భూమి అంతా కూడా ఓంకారం అనేటువంటి ఆవర్తనలా ఉంది ఓంకార వర్తనం అందులో ప్రవహించేటువంటి నీళ్లు యజురమల జుష అందులో ఉండేటువంటి నీళ్ళంతా కూడా యజురవేదం అంటారు యజురమల జుష ఆ పైన వచ్చేటువంటి ధ్వని అంతా కూడా సామగంభీర ఘోష సామవేదము గలగల శబ్దము ఏ విధంగానైతే నీళ్ల శబ్దం అవుతుందో అంత అద్భుతమైనటువంటి శబ్దాన్ని మనకు ఇస్తుంది ఋగ్వేదర్వకూల క్రమ పద పులి నన్యాయ శాస్త్రోత్తరంగా ఋగ్వేదము అథర్వవేదము రెండు కూడా ఆ ఓంకారానికి అటు ఇటుగా ఇసుక తిన్నల వలే ఉన్నాయి అందుకని వేదమంతా ఒకటే అనేటువంటి భావంలో ఉంది ఋగ్వేద అథర్వకూల క్రమ పద పులిన పద క్రమము జట ఘన దండ శిఖి రేఖ పింఛ వేదానికి ఇంకా పైభాగం ఉంటుంది ఇవన్నీ కూడా న్యాయశాస్త్రోత్త నీళ్ళపైన అలలు తరంగాలు ఏ విధంగా వస్తాయో అవన్నీ కూడా ఆ రకంగా ఉన్నాయి అంగగ్రాహ లోపల ఉండేటువంటి వందలాది జలచలవాసులన్నీ కూడా బ్రహ్మ విద్యలు అనేటువంటి పేరు విద్వద్వా సర్వదా సర్వదాన అటువంటి వేద శివ శివో వేద వేదాధ్యాయీ సదాశివ వేదాన్ని అధ్యయనం చేసేటువంటి వాడు అధ్యాపన చేసేటువంటి వాడు నిరంతరం వేదం కోసం కృషి చేసేటువంటి వాడు శివస్వరూపులు అలాంటి జగదేపురం వేద పాఠశాలను నడిపించినటువంటి లక్ష్మీనారాయణ తాత గారు కూడా శివస్వరూపులు ఆయన ఆధ్వర్యంలో జరిగి అనేక మంది విద్యార్థులు విద్వద్వీయం వారి నోటి నుండి వచ్చినటువంటి ప్రతి మాట కూడా గంగతో సమానమైనటువంటిది అలాంటిది సత్వయాగం ఏ విధంగా చేయాలి అనేటువంటి ఉపనిషత్తులు మనకు చెప్తున్నారు తస్యైవం విదుషో యజ్ఞాత్మ యజ ఒక మనిషికి యజ్ఞం అనేటువంటిది తన దేహం యజమానుడు అవుతున్నాడు తాను శ్రద్ధాపత్ని తన యొక్క శ్రద్ధ మొత్తం కూడా భార్య శరీర విధ్మము ఉండేటువంటి యముకలన్నీ కూడా యుద్ధమాలు కర్రలు శరీర విధ్వం ఉండేటువంటి వెంట్రుకలన్నీ కూడా వేద వేదశిఖా అందుకనే ప్రతి వాడికి ఉండాలి శిఖ వేద సమానమైన ఒక యాగం చేయాలి అంటే ఒక యూపస్తంభం కావాలి అది హృదయం అవుతుంది హృదయం కామ ఆద్యం వాడి యొక్క కోరికలన్నీ కూడా నెయ్యి అవుతున్నాయి మన్యు పశువు వాడి కోపము అక్కడ పశువు అవుతుంది అందుకని కోపాన్ని ఎప్పుడు సంహరిస్తూ ఉండాలి మన్యు పశువు తపో తపస్సంతా కూడా అగ్ని దక్షిణ వాని వాక్కు ఉద్ మంత్రం చెప్పేటువంటి బ్రాహ్మడు అవుతున్నాడు ఒక యజ్ఞం చేయాలి అంటే అధ్వర్యుడు అధ్వర్యు హోత బ్రహ్మ వీళ్ళందరూ కావాలి అలా చక్షురధ్వర్యు చూసేటువంటి కళ్ళు అధ్వర్యుడు అవుతున్నాడు బ్రహ్మ మనస్సు బ్రహ్మ శ్రోత్ర ఆగ్నేతుడు చెబులవుతున్నాయి యా భత్యయే తేసా దీక్షా యదష్ణాసి సద్ధ విర్య్యపివతి తదస్య సోమపానయ్య దమతే తిండి హవిస్ అవుతుంది రమించడము సోమపానం అవుతుంది తదస్య సోమపానయ్య దమతే తదుపసదోయ సంచదత్య భవిష్యัจ్యుత్తిష్ఠతే చ సప్రవర్గ్యో యమ్ ముఖం తదాహ వనీయః లేచి తిరుగుతు కూచోని మాట్లాడుతు పరిగెడుతు అలా ఇలా రావడం ఇంది కూడా సవనాలు ప్రవర్గ్యము అనేటువంటిది మేక నెయ్యి మేకనెయ్యి ఆద్యము అని అంటారు ఆద్యములో మేకపాలను మేక నెయ్యిని బాగా ఉడికించి ఆ ఆద్యములో ఎప్పుడైతే పాలు పోస్తామో అందులో నుండి ఒక అగ్ని పైకి వస్తుంది దాని ప్రవర్గ్యము అంటారు ఉష్ణం ఉష్ణేన శీతలం ఆద్యము ఉష్ణం మేకపాలు ఉష్ణం ఇవి రెండూ కలిసినప్పుడు దీని ద్వారా ఆగిరి పైకి పోయినప్పుడు అది శీతలం అయి మనకు వర్షం వస్తుంది యజ్ఞాద్భవతి పర్జన్యహాని అందుకని చెప్తున్నాను ఈ విధం గా సాధిక తాజదష్ఠాది తద్ధవిర్యద్విపది తదస్య సోమపానయ్య క్రమదే తదుపసదోయ సంచదత్య భవిషత్య క్తిష్ఠ తేజసప్రభగ్్యో యమ్ముఖం తదాహవనియో యాహలరా గ్రియదస్య విజ్ఞానంత జహోదియ ఛాయం ప్రాదదతి తత్సనిధం యత్్రాక మధ్యం దినగుం మూడు సంధులు మూడు సమనాల్ ప్రాసర మాధ్యానిక సంధులు మూడు కూడా మూడు సమనాల్ సాయం చతాని సవనాని ఏ అహో రాత్రే అహస్సు అంటే పగలు రాత్రి అంటే మనకు తెలుసు ఏ అహో రాత్రే ఈ విధంగా జరిగేది అంటే కూడా దర్శపూర్ణ మాసేష్టి అనేటువంటిది ఒకటి ఉండేది ఇప్పుడు మనం చేసేవాళ్ళు తగ్గిపోయినారు ఆ ఏ దే దర్శ పూర్ణ మాసౌ ఏ అర్ధ మాసాశ్చమాసాశ్చ ఇలా నాలుగు పక్షాలు కలిస్తే ఒక చాతుర్మాస్యం ఏ అర్ధ మాసాశ్చమాసాశ్చ తేతా తర్మాస్య నియర్తవస్తే ఒక ఋతువు కలిస్తే పశుబంధం పశుబంధ యజ్ఞానికి సమానమైనటువంటి ఏ పశుబంధ సంవత్సరాశ్చ పరివత్సరాశ్చ ఇలా సంవత్సరాలు పరివత్సరాలు ఇలా వత్సరాలు చేసుకుంటూ పోతే ఏ తత్రం ఇది సత్రయాగము అని అనబడుతుంది దీనికి అవభ్రతం ఎక్కడ తత్రం యన్మరణం తద భవతుత ఏ తత్్వై జనమరియమగ్ని హోతనం యజ్ఞానికి అవభృత స్థానం మరణం ఇది సత్వయాగం యొక్క లక్షణం కావున ఉన్నటువంటి వాళ్ళము స్నానం సంధ్యా జపోహోమో దేవతానాంచ పూజనం అతిథ్యం వైశ్వదేవాంచ షట్కర్మాణి దినే దీన్ని ఆచరించినటువంటి వాళ్ళందరూ కూడా ఒక సోమయాజితో సమానమైనటువంటి వాళ్ళే అని మనం వేదం చెప్తున్నాం సేవా